ఆత్మ అగ్నిలోనికి వెళ్లకుండా రక్షణనివ్వాలంటే ఏం చేయాలని ఆలోచించాడు. ఆలోచించి ఒక దూతను పంపించాడు. ఎవరి కోసం పంపించాడు దూతను అని ఆలోచిస్తే చూడండి, ఒక మాటను చూద్దాం. ఏమంటే ఆ దూత ఎవరో? మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం.
తన ప్రజలను వారి పాపముల
తన ప్రజలను ఏమండి దేని నుండి రక్షించడానికి వచ్చాడంటే యేసుక్రీస్తు వారు? తన ప్రజలను పాపముల నుండి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడట. ఇంతకీ యేసు అంటే అర్థం ఏంటట? రక్షకుడు అంటే రక్షణకర్త. దేనికి రక్షణకర్త? శరీరానిక, ఆత్మక? ఈ లోకంలో శరీరాన్ని రక్షించే రక్షణ వ్యవస్థలు ఉన్నాయి, కానీ ఆత్మను రక్షించే రక్షణ వ్యవస్థ లేదని. ఇప్పుడు ఆత్మను రక్షించడానికి వచ్చిన రక్షణకర్త యేసుక్రీస్తు అన్నాడు చూడండి. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు రక్షణకర్త. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం ఆ 9వ వచనంలో ఏమంటున్నాడు?
ఎందుకనగా ప్రభువైన యేసుక్రీస్తు
ఎందుకనగా మన ప్రభువైన యేసుక్రీస్తు రక్షణ పొందుటకై అన్నాడు చూడండి.
రక్షణ పొందుటకై.
ఇంతకీ మనల్ని భూమి మీద దేవుడు ఎందుకు పుట్టించాడు? శిక్షకు పాత్రులుగా ఉండడానిక? రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. మనల్ని రక్షించాలని దేవుడు కోరుకున్నాడండి. ఆ రక్షణకర్త ఎవరో తెలుసా? యేసుక్రీస్తు. ఆ రక్షణకర్త యేసుక్రీస్తు అంటే దేవుని రక్షణ వలయం ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు? యేసు. దేవుని రక్షణ వలయం యేసుక్రీస్తు. అంటే ఇప్పుడు నువ్వు భద్రంగా ఉండాలంటే, నీ ఆత్మ అగ్నిగుండానికి ఆహుతి కాకుండా ఉండాలంటే నువ్వు ఇప్పుడు ఎవరి సన్నిధిలోకి వచ్చేయాలి? ఎవరి వలయంలోకి వచ్చేయాలి? యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేయాలి. అందుకనే యేసుక్రీస్తుకు ఈ భూమి మీదకు రాకముందు ఆయనకు పెట్టిన పేరంటో తెలుసా? దూత.